నమస్తే TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. మార్నింగ్ న్యూస్కు స్వాగతం. అన్న అందరూ మంచిగున్నారా అన్న? ఈరోజు మనం వివిధ పేపర్లను ముఖ్యాంశాలను ఒకసారి చూసుకుందాం. ఈనాడు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ, వెలుగు, సాక్షి, ఆదాబ్ హైదరాబాద్ లాంటి వివిధ పేపర్లను ముఖ్యాంశాలను ఒకసారి చూసుకుందాం. అందులో అన్ని పేపర్లలో ఒక ఒకటి ఇచ్చిండు, అన్ని పేపర్లలో కూడా అదే ఉన్నది. బీసీ కోటాపై తీర్మానం, బీసీకి నలభై రెండు శాతం రిజర్వేషన్ పైన అన్ని పేపర్లలో బీసీ దాన్ని సై అని చెప్పేసి అంటారని చెప్పేసి ఆ వార్త ఇచ్చిండ్రు. దాని గురించి ఒకసారి తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది, ఒకసారి ఒకసారి మాట్లాడుకుందాం దాని గురించి. ఏంటంటే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి అన్నారు. దాని మీదనే వీళ్ళు అసెంబ్లీలో చర్చకు వచ్చిండ్రు. ఆ అసెంబ్లీలో చర్చ చేయాలి, చర్చ చేసి దాన్ని ఆ కేంద్రానికి పంపించాలి. లేకపోతే అది పాసిబిలిటీ కాని పక్షంలో రాజ్యాంగ సవరణ చేయాల్సిన సందర్భం ఉంటుంది. లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి మన రాష్ట్రంలో జరిగేటువంటి దానిపైన కాంగ్రెస్ పార్టీ పైన నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తాము, అది మేము బాధ్యత తీసుకుంటామని చెప్పేసి ఓకే అన్నారు. దానికి సంబంధించిన మంత్రిమండలి ఆ మంత్రిమండలి సమా క్యాబినెట్ లో ఆ నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించిన నిర్ణయాలను మన పొమ్మ పొన్నం ప్రకా పొన్నం ప్రభాకర్ గారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఇద్దరు మీడియానికి తెలియజేసిండ్రు. ఏం ఏమున్నదో ఒకసారి చూసుకుందాం. నలభై రెండు బి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు, విద్యా ఉద్యోగ రాజకీయాలలో నలభై రెండు శాతం అవకాశం. రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో ఈ మూడు బిల్లులు పెడతారు. ఆ మూడు బిల్లుల్లో ఆ త్రిపుల్ ఆర్కు త్రిపుల్ ఆర్ త్రిపుల్ ఆర్ వరకు హెచ్ఎండిఏ విస్తరణ, ముప్పై వేల ఎకరాలలో ఫ్యూచర్ సిటీ, పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామాల పరిపాలన అధికారుల నియామకం అని చెప్పేసి ఒక వార్త అది ఇచ్చిండ్రు. ఇంకోటి యాదగిరిని కూడా ఆ తిరుపతి దేవస్థానం కాక ఏ విధంగా అయితే తిరుపతి తిరుపతి టీటీడీ ఎట్లయితున్నదో దానికి కూడా ఒక సపరేట్ దానికి ఒకటి ఆ వ్యవస్థను ఏర్పాటు చేయాలి, దానికి ఒక బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను రాష్ట్ర మంత్రివర్గం ఆరు నిర్ణయాలు తీసుకుంది. ఇంకోటి అవి స్థానిక సంస్థలలో ఏదైతున్నదో స్థానిక సంస్థల ఆ రిజర్వేషన్లు ఉద్యోగాలలో కూడా స్థానిక స్థానికంగా జరిగే ఉద్యోగాలలో కూడా బీసీలకు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలి. ఇంకోటి ఎస్సీలకు సంబంధించినటువంటిది ఏబిసిడి ఏ ఏ మూడు రకాలు విభజించారు, దాని ప్రకారమే ఇక్కడ మనం అమలు చేస్తాము అని చెప్పేసి అంటారు. ఆ క్యాబినెట్ జరిగేటువంటి సమావేశం రేపు జరిగే పార్లమెంట్ సమావేశంలో ఆ బిల్లు పెట్టాలి. ఫస్ట్ ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన బిల్లు పెట్టాలి, మళ్ళీ ఒక రోజు బీసీ సంబంధించిన బిల్లు పెట్టాలని చెప్పేసి నిర్ణయానికి వచ్చారు. ఇది మంచి శుభ పరిణామంగా మనం చూసుకోవచ్చు. ఇంకోటి రాష్ట్రంలోని బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయాలు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని మంత్రివర్గం నిర్ణయించింది. ఎస్సీ వర్గీకరణపై జస్టిస్ అమిత్ షా అఖ్తర్ ఇచ్చిన సవ సవరణ నివేదికను ఆమోదించింది. రాష్ట్రాన్ని కోర్, అర్బన్, రూరల్ సెక్టార్గా విభజించిన ప్రభుత్వం regional ring road triple R buffer రెండు కిలోమీటర్ల వరకు హెచ్ఎండిఏ ప్రారంభ ప్రాంత ప్రారంభ విస్తరించింది. దాదాపు ముప్పై వేల ఎకరాల ఫ్యూచర్ సిటీని అభివృద్ధి చేయాలని నిర్ణయించింది. ఫ్యూచర్ సిటీ అభివృద్ధి అథారిటీకి ఆ నిర్ణయం తీసుకుని చెప్పేసి హైదరాబాద్ మే నెలలో మిస్ వరల్డ్ పోటీలు జరుగుతాయి. ఆ దాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలి. ప్రపంచంలో నూట నలభై దేశాలు ఇక్కడ పాల్గొంటాయి కాబట్టి దీన్ని ప్రతిష్టంగా తీసుకోవాలి. ఆ దేశంలోనే మన హైదరాబాద్ ను అగ్రగామిగా ఉండదని చెప్పేసి ప్రపంచ దేశాలను చూస్తాయి కాబట్టి దానికి అన్ని ఏర్పాట్లు చేయాలి అని చెప్పేసి అనుకుంటాను. ఇంకోటి, ఆ రెవెన్యూ శాఖకు సంబంధించి ఆ భూ భూభారతి అనే చట్టం తెచ్చారు. గతంలో మాత్రం విఆర్ఏ వ్యవస్థను విఆర్ వ్యవస్థను తీసేసారు. దానివల్ల వాస్తవానికి చాలా మంది ఆ రైతులు ఇబ్బందులు పడ్డ సందర్భాలు చాలా సందర్భాలు ఉన్నాయి. కొద్దిమంది అయితే ఎంఆర్ఓలను కాలబెట్టిన సందర్భాలు. ఎందుకంటే వాళ్ళను డబ్బులే డబ్బులు డబ్బులు తేవాలి డబ్బులు తేవాలని చెప్పేసి అంటే వాళ్ళు భరించలేక రైతులు ఇబ్బందులు పడ్డ సందర్భాలు ఉన్నాయి. దానివల్ల ప్రక్షాళన చేసి ఆ విఆర్ వ్యవస్థను మొత్తం వద్దు, వీళ్ళ వల్ల రైతులు ఇబ్బంది పడతారని చెప్పేసి గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఉంటే అప్పుడు చాలా మంది రైతులు కూడా సంతోషించిన సందర్భాలు ఉన్నాయి. కాకపోతే ఈ ధరణి తేవడం వల్ల కొద్దిమంది రైతులు ఇబ్బందులు పడ్డారు. ఆ దానివల్ల కొద్దిమంది వాళ్ళ కాలాలు మారినాయి, వాళ్ళ రైతులు ఇబ్బందులు పడ్డారు అని చెప్పేసి ఉద్దేశంతో మళ్ళీ కొత్త నిర్ణయానికి వచ్చారు. అందులో భూభారతిని చట్టం తెచ్చారు. మళ్ళీ సేమ్ టైము ఆ విఆర్ వ్యవస్థను విఆర్ఏ వ్యవస్థను మళ్ళీ పునర్నిర్మిస్తాను అని చెప్పేసి అందులో ఆ పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామాలకు సంబంధించిన పరిపాలన అధికారులను ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఇచ్చిండ్రు. మరి ఇది ఎంతవరకు జరుగుతుందా, మరి గత గతంలో ఉన్నట్టే జరుగుతుందా చూడాల్సిన అవసరం ఉంటది. ఇంకోటి ఏంటంటే గతంలో నిజాలు మాట్లాడుకుందాం, ఇది అన్న ప్రజలకు కూడా తెలిసింది. ఎందుకంటే ఆ గతంలో విఆర్ఏలు విఆర్ఓలు ఉన్నటువంటి సంద విఆర్ఓలు ఉన్న సందర్భంలో ఒక్కొక్కరు పదివేల రూపాయల జీతం తీసుకునే ఒక్కొక్క విఆర్ఓ అధికారి ఆ పెద్ద పెద్ద బంగ్లాలు కొన్నారు, కార్లు కొన్నారు. మరి ఎట్లా సంపాదించారు ఇదంతా? ఇదంతా అవినీతిమయంతో జరిగిందని చెప్పేసి అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం గుర్తించి ఆ వ్యవస్థను మొత్తం నిర్వీర్యం చేసింది. కానీ మళ్ళగా ఇది తెరపైకి వస్తుంది. మరి వాళ్ళు ఏ విధంగా పరిపాలన అందిస్తారు, ఎట్లా పరిపాలన అందిస్తారో చూడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ పాత విఆర్ఓలనే విఆర్ని తీసుకుంటామని చెప్పేసి అంటారు. ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళని వేరే గత ప్రభుత్వంలో వాళ్ళు వేరే వాళ్ళకు బదిలీ చేసిండ్రు. కానీ మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త వారికి అవకాశం ఇవ్వకుండా మళ్ళీ పాత వాళ్ళని తీసుకొస్తామని చెప్పేసి అంటా ఉన్నది. మరి పాత వాళ్ళు వచ్చి మళ్ళీ పాత పద్ధతిలోనే చేస్తారా? అలా కొద్దిమంది నిజాయితీ పరులు ఉన్నారు. కాకపోతే ఎక్కువ మొత్తంలో అవినీతి జరిగింది. కాకపోతే అదే విధంగా వీళ్ళు ఉంటారా లేకపోతే గతంలోనే ఉన్నట్టు చేస్తారా, మనం వేచి చూడాల్సిన అవసరం ఉంటది. ప్రభుత్వం దృష్టి పెట్టాలి, అలాంటి పునరావృతం కాకుండా చూడాలి. ఎందుకంటే ఆ రోజు కేసీఆర్ ను జనాలంతా కొనియాడిండ్రు, మంచి వ్యవస్థ నిర్మించారు, సారిగా మొత్తం తీసేసారు వాళ్ళని, వాళ్ళ వల్ల మా బాధలు తప్పినాయి అని చెప్పేసి.
అన్నారు. కాకపోతే ధరణి వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురైనాయి కాబట్టి దాన్ని రూపుమాపాలని చెప్పేసి ఒక ఆలోచనకు వచ్చిండ్రు. అది ఎంతవరకు ఆ జరుగుతుందో చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే అదే విషయంలో నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించి ఆ రెండు ముసాయిదా బిల్లులను ఆమోద ముద్ర వేసింది. వీటిని రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో ప్రవేశపెట్టినాం, దాన్ని తీర్మానిస్తామని చెప్పేసి అంటారు. మన తెలంగాణను మాత్రం పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేస్తాము. కాబట్టి ఈ నూట నలభై దేశాలంతా మనకన్నీ ఉంటాయి కదా, మనల్ని మన చూస్తాయి కదా. కాబట్టి దాన్ని సుందరీకరణ చేస్తే ఆ ప్రపంచ దేశాల అధినేతలు కానీ వేరే వాళ్ళు ఇక్కడికి వచ్చేటువంటి ఆస్కారం ఉన్నది. కాబట్టి మళ్ళీ పెట్టుబడులు ఎక్కువగా ఆకర్షించడానికి అవకాశం ఉంటది. కాబట్టి మన హైదరాబాద్ను అగ్రమాడి నిలబడడానికి ఆ ప్రభుత్వం కృషి కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మంచి అవకాశాన్ని కూడా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాకపోతే ఈ విఆర్ఏ విఆర్ఏ వ్యవస్థ గురించి ప్రభుత్వం పునఃపరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పి జనాలు అంటారు. ఎందుకంటే వాళ్ళ వల్ల మళ్ళీ మాకు ఇబ్బందులు ఎదురవుతాయా అనే ఆలోచన వాళ్ళు అనుభవి అంటున్నారు. కాబట్టి దానిపైన ప్రభుత్వం దృష్టి సారించాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి ప్రజల పక్షాన కోర కోరుతున్నాం.